Friends, రీసెంట్గా హోమ్ మినిస్టర్ అనిత గారు గురుకులం గర్ల్స్ హాస్టల్ని అన్ఎక్స్పెక్టెడ్గా విజిట్ చేయడం జరిగింది. మేడం అనిత గారు, I really appreciate the way you did. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇటువంటి గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ గవర్నమెంట్ రిలేటెడ్ ఆఫీసెస్ని అన్ఎక్స్పెక్టెడ్గా విజిట్ చేయడం అనేది it's a really good thing and appreciate thing కూడా. అయితే హోమ్ మినిస్టర్ అనిత గారు ఆ గురుకులం గర్ల్స్ హాస్టల్లో పిల్లలతో కలిసి లంచ్ కూడా చేయడం జరిగింది. అయితే ఆ లంచ్ లో అన్ఎక్స్పెక్టెడ్ గా హోమ్ మినిస్టర్ గారే సిగ్గుపడే విధంగా ఒక అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ అయితే జరిగింది. అయితే హోమ్ మినిస్టర్ అనిత గారు అన్ఎక్స్పెక్టెడ్ గా గురుకులం గర్ల్స్ హాస్టల్ ని విజిట్ చేసిన తర్వాత అక్కడ ఉన్న సిబ్బందితో కూడా పరిసరాలు సరిగ్గా శుభ్రం లేదు, మీరు నాణ్యమైన భోజనం పెడుతున్నారా లేదా అని చెప్పి ఒకవైపు క్లాస్ పీకుతూనే మరోవైపు ఆ విద్యార్థులతో కలిసి లంచ్ కూడా చేయడం జరిగింది. అయితే దాని గురించి మాట్లాడే ముందు సిబిఎన్ గారు మాటకు ముందు ఏఐ, మాట వెనకాల ఏఐ, ఒకవైపు క్వాంటమ్ వ్యాలీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూనే ఒకవైపు యోగాంధ్ర ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూనే Nara Lokesh గారు అయితే విద్యారంగంలో ఎటువంటి ప్రభుత్వాలు చేయలేని విధంగా మేము ఇప్పుడు చేస్తున్నాము, పిల్లలకి సౌకర్యాలు కానీ మిడ్ డే మీల్స్ కానీ వసతులు కానీ గత ప్రభుత్వం కంటే మేము బాగా ఎరగదీస్తున్నాము అని అసెంబ్లీలో కానీ ఎక్కడ పడితే అక్కడ ప్రసంగాలు చెప్తున్న Nara Lokesh గారు విద్యాశాఖ మంత్రి, అటు IT minister కూడా. సో వీళ్ళందరూ కూడా విద్యాశాఖని మేమేదో పొడుస్తున్నాము, పిల్లలకి బాగా మీల్స్ లో కానీ వసతుల్లో కానీ చాలా బాగా చూసుకుంటున్నాము అన్న ఈ ప్రజా ప్రతినిధులు ఒకసారి ఈ వీడియో చూస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. మరి మీ దృష్టికి వచ్చిందా లేదా అనేది నాకైతే తెలీదు. ఒకసారి హోమ్ మినిస్టర్ గారు పిల్లలతో లంచ్ చేసేటప్పుడు హోమ్ మినిస్టర్ గారి ప్లేట్ లోనే బొద్దింక వచ్చింది అంటే ఒకసారి చూడండి, ఎంత బాధ్యతారహితంగా గురుకులం నిర్వహించే అక్కడ వార్డెన్స్ కానీ మీల్స్ వండించే నిర్వాహకులు కానీ ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు అంటే ఒకసారి మీరు ఒక వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత దాని మీద డిస్కస్ చేద్దాం.
ఆ? ఈరోజు మెనూ ఏంటి? ఉదయం నుంచి నువ్వేం చేసావు అని అడగలే, నీ మెనూ ఏంటి అని అడిగా. మెనూ ఇచ్చారు కదా గవర్నమెంట్, ఆ మెనూ ఏంటి అని అడుగుతున్నా. ఉంది క్వార్టర్ సెవెన్ కి నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవేంటి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? ఆ? మీరు ఇమీడియట్ గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్ గా వెళ్ళట్లేదు పిల్లలకి. ఎంక్వైరీ రాస్తున్నారు, ముందు ఎంక్వైరీ రిపోర్ట్ నాకు పంపించండి. ముందు ఆవిడ ఆవిడ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి. ముప్పై మంది, నలభై ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
నలభై ఐదు.
నలభై నాలుగు మంది ఆడపిల్లల్ని వదిలేసి ఐదు గంటలకు వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఏమనుకుంటుంది?
ఇమ్మ- నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని పట్టుకుని రిపోర్ట్ పట్టుకునండి. మీరు వాడొద్దు. హాస్టల్స్ లో కూడా సన్నబియ్యం, కోటా బియ్యం వద్దు అని చెప్పి హాస్టల్ కి, స్కూల్లో మధ్యాహ్న భోజనానికి, ఇంటర్మీడియట్ వీక్ మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి, దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేశారు. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లే. నాకు పెట్టిన భోజనం పక్క
హోమ్ మినిస్టర్ అనిత గారు ఇప్పటి వరకు కూడా కాక్లేజ్ ఉన్న మీల్ చేసి ఉండరు. ఒకసారి ఆ వీడియో మీరు చూస్తున్నారు కదా, పక్కన కూడా ప్లే అవుతుంది చూడండి. హోమ్ మినిస్టర్ అనిత గారు ఆ బొద్దింక వచ్చిన తర్వాత ఆవిడ తిన్న తర్వాత పక్కన పిల్లలు ఎలా నవ్వారో చూడండి ఒకసారి. ఆ పిల్లలు నవ్విన తర్వాత కూడా హోమ్ మినిస్టర్ అనిత గారు ఆ ఫుడ్ ని తినడానికి ట్రై చేస్తే పాపం హోమ్ మినిస్టర్ మేడం అనిత గారు కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. పక్కన మీరు చూస్తున్నారు కదా. సో అయితే ఇక్కడ హోమ్ మినిస్టర్ అనిత గారు కొన్ని విషయాలు కూడా కన్సిడర్ చేశారు. కింద గ్రౌండ్ లెవెల్లో చాలా బ్యాడ్ గా ఉందని చెప్పి హోమ్ మినిస్టర్ అనిత గారే స్వయంగా చెప్తున్నారు. అంటే హోమ్ మినిస్టర్ అనిత గారు విజిట్ చేసిన గురుకులం హాస్టల్ అలాగే ఉంటే రాష్ట్రం మొత్తం మీద ఎన్ని గురుకులం హాస్టల్స్ ఉన్నాయి, అలాగే అంగన్వాడీస్ లోను గవర్నమెంట్ స్కూల్స్ లోను మిడ్ డే మీల్స్ లో నిర్వహించే వసతులు కానీ అక్కడ పరిశుభ్రంగా ఉందా లేదా, పిల్లలు ఎటువంటి భోజనం తింటున్నారు అనేది ఎంత దారుణంగా ఉండి ఉంటాయో ఒకసారి మనం అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేయడమే కాదు, చాలా దృష్టి పెట్టాల్సిన విషయం అది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పెడితే Kutami ఎమ్మెల్యేలంతా దానికి కౌంటర్ ఇవ్వడానికి ఓ అని వచ్చేస్తా ఉంటారు. కానీ గురుకులం గర్ల్స్ హాస్టల్లో మీల్స్ లో ఒక బొద్దింక వచ్చింది అంటే పాపం ఆ పిల్లలు రోజు ఎన్ని బొద్దింకలను ఫేస్ అవుతున్నారు, ఎంత అశుభ్రంగా అశుభ్రతంగా ఉన్న భోజనాన్ని వాళ్ళు తింటున్నారు అనేది ఒకసారి ఈ Kutami ఎమ్మెల్యేలంతా జగన్ గారు నిర్వహించే పర్యటనల మీద ఫోకస్ చేయకుండా అట్లీస్ట్ మీకు నాలుగు సంవత్సరాల గడువు ఉంది కాబట్టి నాలుగు సంవత్సరాల్లో అయినా సరే విద్యా వ్యవస్థలో కానీ ఈ హాస్టల్స్ లో కానీ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో దాన్ని అట్లీస్ట్ రెక్టిఫై చేయడానికి ట్రై చేయండి. ఇవన్నీ వదిలేసి కాదు మేము జగన్మోహన్ రెడ్డి గారినే ఫోకస్ చేస్తాము అనుకుంటే మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇటువంటి ఇష్యూస్ ఎక్కడా కూడా కనబడలేదు. కానీ మీ హయాం రాగానే one by one one by one issues అటు బయట పడుతూనే ఉన్నాయి. సో ఈ జరుగుతున్న సెనారియో అంతా చూస్తుంటే మీరు ఇచ్చే ప్రసంగాలు కానీ స్పీచెస్ కానీ ఇవన్నీ కూడా పై వరకే కనపడుతున్నాయి తప్ప గ్రౌండ్ లెవెల్లో నిల్ అని చెప్పి క్లియర్ గా తెలుస్తుంది.